Lokesh మీద ఒక విపరీతమైన రాజకీయ భక్తి కనిపిస్తోంది పార్టీలో. ఎందుకు అంటే ఆయన ఒక ఊహించని మైలురాయిని అధిగమించారు. ఒకటి కాదు రెండు. ఆయన చేసిన యువగళం పాదయాత్ర, ఆయన పార్టీని అధికారంలోకి తీసుకురావడం కోసం ఆయన పడిన శ్రమ, ఎన్నికలకు ముందు ఏంటనేది ప్రత్యక్షంగా చూశారు. ఇక అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయన ఎప్పటి నుంచో సభ్యత్వ నమోదు కార్యక్రమాల మీద చాలా సీరియస్గా దృష్టి పెట్టి కోటికి పైగా తెలుగుదేశం పార్టీ సభ్యులను చేర్పించే ప్రయత్నం, అందులో ఆయన తీసుకున్న కీలక నిర్ణయాలు, ఇవన్నీ తెలుగు తమ్ముళ్లను, తెలుగుదేశం పార్టీ నాయకుల్ని బాగా ఆకట్టుకున్నాయి. దాంతో ఆయనకి భక్తులు పెరిగిపోయారు. ఆయన అభిమానులు అనే కంటే భక్తులు ఎక్కువైపోయారు. దాంతో ఇప్పుడు ఆ భక్తి ఎక్కడి వరకు వెళ్ళిందంటే ఆయన్నే ముఖ్యమంత్రిగా చూడాలనుకుంటున్నారు. ఇప్పుడు Pawan కళ్యాణ్కి కూడా అలాంటి భక్తులు ఉన్నారు. Janasena లో ఉన్న వాళ్ళందరూ మ్యాక్సిమం Pawan కళ్యాణ్ని విపరీతంగా ఇష్టపడతా ఉంటారు. ఆయన ఇప్పుడు ఆయన ఏదో చెప్పారు కాబట్టి పదే పదే వద్దు మనకి సీఎం పదవి ఆయనే ఉండాలి, అనుభవం నాయకుడు అన్నారు కాబట్టి తగ్గారు. కానీ లేదంటే జన సైనికుల మనసులో కోరిక కూడా అదే, తమ నాయకుడిని సీఎంగా చూడాలనే వాళ్ళ కోరిక. ఏ ఒక్క జన సైనికుడైనా మా నాయకుడికి సీఎం పదవి అవసరం లేదని చెప్పమని చూద్దాం, ఖచ్చితంగా సీఎం కావాలనే కోరుకుంటారు. కాకపోతే ఆయన గీసిన గీతను కూడా వాళ్ళు దాటరు, అంతే క్రమశిక్షణగా ఉంటారు. కానీ తెలుగుదేశం పార్టీకి వచ్చేసరికి ఆ భక్తి బాబు గారి మీద ఉందో లేదో తెలియదు, కానీ ఇప్పుడు నారా Lokesh గారి మీద విపరీతమైన భక్తి ఉంది. అందుకే డిప్యూటీ సీఎం కాదు, ఏకంగా సీఎం అని చేసేయాలని కోరుకుంటున్నారు. ఇది అందరికీనా అంటే అందరిలో ఉండదు ఆ భక్తి. మళ్ళీ ఇక్కడ Janasena కి టీడీపీకి కంపారిజన్ అదే, అందరిలో ఆ భక్తి ఉండదు. టీడీపీలో ఓన్లీ యంగ్స్టర్స్ మాత్రమే, యువ నాయకులు మాత్రమే, కొత్త వారికి మాత్రమే. ఎప్పుడైతే క్యాబినెట్లో కొంచెం కొత్త వారికి అవకాశం ఇచ్చారో నారా Lokesh, ఎవరైతే నారా Lokesh వెంట ఉంటున్నారో వాళ్ళకి మాత్రం ఆ భక్తి ఉంటుంది. సీనియర్లు బాబు గారు ఉంటేనే బెటర్ అనుకుంటారు. కాకపోతే ముందు వీళ్ళు వచ్చి మాట్లాడుతున్నారు కాబట్టి దీన్ని వాళ్ళకి ఖండించరు. మళ్ళీ పార్టీలో విభేదాలు మొదలయ్యాయి, పార్టీలో అలకలు కులుకులు గొడవలు ఇవన్నీ అని రచ్చరచ్చ చేస్తారు. అది అవకాశం వైసీపీకి ఇస్తారు, అలా మాట్లాడే అవకాశం అని చెప్పి వాళ్ళు సీనియర్లు సైలెంట్గా ఉంటున్నారు. జూనియర్లు మాత్రం, కొత్త వాళ్ళు మాత్రం, వీళ్ళందరూ మాత్రం బయటకు వచ్చి Lokesh సీఎం పదవి ఇవ్వాలి అని కోరుకుంటున్నారు. కాకపోతే కొందరిలో మాత్రమే ఉంది ఈ భక్తి. భక్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళు మాత్రం నారా Lokesh విపరీతంగా ఆరాధిస్తున్నారు, ఆయనే ముఖ్యమంత్రి కావాలనుకుంటున్నారు. మరి అది సాధ్యమవుతుందో లేదో చూద్దాం.